Yes Raja, yes Raja.
క్రీస్తునామంలో మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. దేవుడిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావం తెలియచేసుకుంటున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 19వ వచనం. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. దేవుడు విశాల స్థలములోనికి తోడుకొని వచ్చెను, ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెనని దావీదు మహారాజ్ చెప్తున్నాడండి. అంటే ఈ విశాలమైనటువంటి స్థలం ఎక్కడుందండి? విశాలత అనేటువంటిది ఎక్కడుందంటే విశాల స్థలము దేవుడే మన విశాల స్థలం అండి. దేవుణ్ణి ఎవరైతే గురిగలిగి జీవిస్తారో వారి జీవితంలో వారిని ఎక్కడ తీసుకెళ్తారంటే దేవుడు విశాలమైన స్థలానికి తీసుకెళ్తానంటున్నాడు. ఈ దావీదు గారికి చిన్నప్పటి నుంచి కూడా దావీదు అవమానాలతో, నిందలతో, దూషణలతో, వీటన్నిటితో సహించలేనటువంటి పరిస్థితుల్లో దావీదు జీవించాడండి. దావీదు జీవితము ఎంతో ఎవ్వరు గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎవరికి పనికిరానటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఏ ఒక్కరు కూడా దావీదుని మెచ్చుకునే రీతిలో దావీదు లేడండి. అనేకమైనటువంటి శ్రమల్లో అనుభవించినటువంటి దావీదు జీవితంలో ఏమంటున్నాడంటే, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని పోయాను. ఎవరైనా దేవుడే దావీదుని తోడుకొని పోతున్నాడని చెప్తున్నాడు. మరి మనం ఒక 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 22వ వచనం మనం చూసుకుందాం. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవుని విడచిన వాడను కాను అంటున్నాడు. మరి దేవుని యొక్క మార్గమును ఎవరు అనుసరిస్తున్నారు? దావీదు దేవుని మార్గాన్ని అనుసరిస్తున్నాడండి. భక్తిహీనతలో నేను భక్తిహీనతను నా భక్తిహీనుడనై నేను దేవుడిని విడిచినటువంటి వాడిని కాను అంటున్నాడు. అంటే నేను నాలో భక్తి శాతం అనేది ఎక్కడ కూడా తగ్గిపోలేదు. నేను మొదట ఏదైతే భక్తి జీవితాన్ని కలిగి ఉన్నానో ఇప్పటి వరకు కూడా నేను ప్రారంభం నుంచి ఎలా జీవించానో అలాగే నా దేవుల్లో నేను బ్రతుకుతున్నాను అని దావీదు చెప్తున్నాడండి. మరొక వచనాన్ని మనం చూసుకున్నట్లయితే దావీదు సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 20వ వచనంలో, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఎవరైతే దేవునికి ఇష్టలుగా జీవిస్తారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? ఈ ఉదయకాల సమయంలో అది ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి అయినా, ఏ విపత్తు నీ మీదకి రాబోతున్నా, దేని గురించి నువ్వు భయపడుతున్నా, ఏ విషయం గురించి నేను ఈ జీవితం అనే నావను నడిపించలేను అనేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఆలోచన చేసినప్పటికీ కూడా, ఎంత భయము నీలో ఉన్నా కూడా దేవుని వాక్యం చెప్తుంది, దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఆయన ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి జీవితంలో అది ప్రమాదమైన ఎటువంటి పరిస్థితి అయినా దేవుడు తప్పించేటువంటి దేవుడుగా ఉన్నాడని దావీదు చెప్తున్నాడు. ఆయనే నన్ను తప్పించాడు అంటున్నాడు. కానీ నా స్నేహితులు నన్ను తప్పించారండి, నా బంధువులు నన్ను రక్షించారండి, నా ఇరుగు పొరుగు వారు నన్ను రక్షించారని ఎక్కడ కూడా దావీదు చెప్పడం లేదండి. ఆయనే నన్ను తప్పించెను అని చెప్తున్నాడు. మరి ఎవరైతే ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో, ఎవరైతే ఆయన మార్గమును అనుసరిస్తారో వారి జీవితంలో ఆయన మార్గములోనికి మనం వెళ్తేనే కదండి ఆయన మన మార్గాన్ని సరళం చేస్తాడు. మొదటగా దావీదే ఆయన మార్గాన్ని వెంబడించాడు కాబట్టి దావీదు యొక్క మార్గం ఏం చేయబడింది? సరళము చేయబడింది. దావీదు యొక్క జీవితంలో మరొక వచనం మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 19వ వచనంలో, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనును, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. చూసారా, దావీదుకి ఆపత్కాల పరిస్థితులు వచ్చాయండి. ఆపత్కాల పరిస్థితుల్లో శత్రువులందరూ దావీదు మీదకి వచ్చినప్పటికీ కూడా ఆయన ప్రశాంతంగా ఉండగలిగాడు. ఎందుకని ప్రశాంతంగా ఉండగలిగాడంటే ఆపత్కాలములో ఎవరి యొక్క సహాయాన్ని కోరుకున్నాడు? దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్నాడు గనక దేవుడు ఆయనను విశాలమైన స్థలములోనికి నడిపించాడు. ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితి ఎలా ఉన్నా సరే, నీకు ఎటువంటి నువ్వు ఇరుకులోంచి నువ్వు మొరపెడుతున్నావేమో దేవునికి, ఆయన విశాల స్థలంలో నిన్ను నడిపించేటువంటి దేవుడు. నీ పని ఆరంభం, ఇల్లు కట్టడం కానీ, ఏ పరిస్థితిని బట్టి నీకు నీ పని ఆగిపోయిందని నువ్వు బాధపడుతున్నావు, నీ పరిస్థితిని ఎవరు చక్క పెట్టలేరని నువ్వు బాధపడుతున్నావు, నన్ను ఎవరు విడిపించలేరని నువ్వు బాధపడుతున్నావు, ఉదయకాల సమయంలో ఆ బాధని దేవుని నీ వెంబడించినట్లయితే, ఆయన మార్గం వైపు నువ్వు నడిచినట్లయితే, మనుషుల మార్గం కాదు సుమా, దేవుని మార్గం వైపు నువ్వు నడిచినట్లయితే దేవుడు నిన్ను ఆపత్కాలంలో ఆయన విడిపించి విశాలమైన స్థలములోకి నిన్ను నడిపించే దేవుడని ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని మీద ఆనుకుందామా? ఆయన మార్గం వైపు నడుద్దామా? ఆయన యొక్క కట్టడలు మనం ఆచరిద్దామా? దేవుడు ఈ కొద్ది మాటలు మన నిత్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధ మీకు వందనాలు. జీవము కలిగిన దేవా, మీ స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయం ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీ స్తోత్రాలు ప్రభువా. తండ్రి, దావీదు జీవితంలో ప్రభువా నీ మార్గమును నా తండ్రి అనుసరించాడు. భక్తిహీనుడనై నేను తిరగలేదని నా తండ్రి ప్రభువా నీ సన్నిధిలో ఒప్పుకోగలుగుతున్నాడు. దేవా మీకు స్తోత్రాలు. ఆయన నీకు ఇష్టడుగా జీవించాడు ప్రభువా. అవును తండ్రి, ఉదయకాలసం నా తండ్రి వాగ్దానాన్ని ఎవరైతే చూస్తున్నారో వారి జీవితంలో ఉదయకాల సమయం ఎటువంటి పరిస్థితుల గురించి నా తండ్రి వారు విజ్ఞాపన చేస్తున్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారి ఆలోచనలు అతన్ని మీరు స్థిరపరచండి. మీ ఆలోచనలతో వారి ఆలోచన స్థిరపరచమని వేడుకుంటున్నాను. ప్రతి వ్యతిరేకతను వారి జీవితంలో తీసివేయమని వేడుకుంటున్నాను. దావీదును నడిపించిన దేవా, విశాల స్థలములోకి నా తండ్రి ఈ వాక్యమైనటువంటి వాగ్దానమైనటువంటి వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, ఆ విశాలమైన స్థలములో వారిని స్థిరపరచమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాను. అలాగ మీరు ఆశీర్వదించి దీవించినందుకు మీ స్తోత్రాలు తెలియచేసుకుంటూ యేసు శక్తిగలంతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.